హాయ్, నమస్తే అండి. ఇలా చూడండి మా పగడ బంతి పూలు ఎంత బాగున్నాయో. ఇది కంపోస్ట్లో ఎలా వచ్చిందో మలిసిందండి. ఈ ఆవకాడ మొక్కలో నుంచి వచ్చింది. ఎందుకులే తీసేయటమని ఉంచాను. చూడండి ఎంత బాగా కలర్ చూడండి ఎంత బాగున్నాయో, ఎట్లా వచ్చింది. కొన్ని కూరగాయలు ఉన్నాయండి, తెంపుకుందామని. కూరగాయలు, ఆకుకూర ఉన్నాయి. ఇది తోటకూర చూడండి ఎట్లా ఉందో. ఇదే ఎర్రజాజి మొక్క టబ్బులో మలిసింది. ఎన్నిసార్లు తెంపినా పాపం వస్తూనే ఉంది. ఇదైతే పాలకూర కంకులు వస్తుంది, తెంపేస్తాం దీన్ని. టమాటాలు కూడా తెంపేసుకుందామని టమాటాలు కూడా తెంపుతున్నాను. ఇది మందార మొక్కలో పడి మలిసిందండి. మలిసిందాన్ని ఎందుకు పీకేయాలని ఉంచాను. కాసింది కానీ కాయలు దాని పాపం దాని బలం తీసేస్తుంది, దానికి బలం ఉంటలే, బలం అంతా ఇదే లాక్కుంటుంది. ఇవైతే బీన్స్ అండి. బీన్స్ ఈసారి కొంచెం లేటు తెంపలేను. రెండు బీరకాయలు ఉన్నాయి, బీన్స్ ఉన్నాయి, తెంపుకుంటున్నా. ఈ లాంగ్ బీన్స్, గులాబీ పూలు, ఈ మన మందారాలు కోసేస్తున్నానండి. ఎందుకంటే ఇవి వడబడిపోతాయి కదా, మాకు పెరట్లో పూలే సరిపోతాయండి. కానీ వరద ఎందుకు పోవాలి, ఎండిపోతాయి అని తెంపుతున్నా. ఇవి అయితే కాశ్మీర్ రోజు. ఇగో ఈ పూలు కొన్ని కనకాంబరాలు కూడా కోసేసానండి. ఈ మందార పూలు, కొన్ని గులాబీ పూలు, ఇవన్నీ కోసే ఏమా ఈ పూలు. అయితే కూరగాయలు పాలకూర, తోటకూర, బీరకాయలు, వంకాయలు, బీన్స్, టమాటాలు, ఈ కూరగాయలు ఇవి తెంపుకున్నానండి. ఇట్లా మనం నాలుగు మొక్కలు వేసుకుంటే మనకే కూరగాయలు వస్తాయి కదండి. మనం వాడుకోవచ్చు, బాగుంటాయి, బాగా అనిపించిద్ది అంతే. మనం ఇంట్లో వాడుకోవటానికి మనం తెంపుకుంటే ఇటు రెండు రోజులు వస్తాయి. పప్పులు వేసుకోవచ్చు, కూర వండుకోవచ్చు. పూలు పూలు అంటే చెప్పనక్కర్లే, నాకైతే మా పెరట్లో పూలే రోజు అవసరం, కోసుకుంటాం దేవుడి పూజకి. ఇవి ఎప్పుడన్నా తెంపుతాయి, ఎందుకంటే ఈ పై పూలు ప్రాణం ఆపుతాయి, ఈ పైన కోసేవి. ఆ మొగ కింద పెరట్లో అయ్యే సరిపోతాయి. ఇవి అప్పుడప్పుడు కోస్తా, ఎవరికన్నా కావాల్సినప్పుడు గుడికాడికి అట్లా ఇస్తానండి. అంతే, బాయ్.